అందరికీ నమస్కారం. నేనండి మీ FARMAR SHIVA. ఈరోజైతే ఎందుకు వీడియో తీసానంటే పొలం మా మా ఊళ్ళో అయితే వర్షం అయితే వచ్చింది. ఎక్కడ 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 పొలంలో పోతే కాళ్ళు అయితే సిగ్గుపెడతాయి. గుడుగు మించి పడి అంతా ఎక్కడిదక్కడ వంకలు పగిలిపోయినవి. అలాగే రోడ్డు పక్కన మూడు రెండు మూరలు అయితే పగిలిపోయినవి గుడుగు మించి పడి. అందుకోసం మా మా పొలంలో మా ఒడ్డు తెగిపోతే మట్టి అయితే వేసుకుపోతున్నాం. వేరే పొలాలు చూడండి అంతా వర్షం నీళ్ళంతా పారి ఇంకా ముర్రు ముచ్చుకుంది. అందుకోసం పొద్దున్నే మీకు వీడియో తీసామని లొకేషన్ బాగుంది పెట్టినాను. అందుకే మీరు చూసి లైక్ చేసుకొని బెల్ బటన్ ఉంటే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వంకలు చూడండి ఎక్కడిదక్కడ నిండిపోయి చిన్న చిన్న రోడ్డు పక్కన గుంతలు అయితే పెద్ద గుంతలు పడినవి. అవి కాలు పెడితే మాత్రము ఆటో కాలు లోపల పోతుంది చూడండి గుంతలు. అందుకోసం ఇది చాలా ప్రమాదకరం. ఇట్లా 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 దగ్గర కూర్చోకండి, ఎందుకంటే మీకు ముందు ముందు చేసి పెడతాను. ఎక్కడిదక్కడ కూర్చోవడానికి కూడా లేదు. సైడ్ సైడ్ ఎక్కడిదక్కడ పగిలిపోయినవి. అందుకోసం ఇది ఎందుకంటే ఎక్కడిదక్కడ వంకలు ప్రతి గ్రామ విలేజ్లో పెద్ద వంకలు వచ్చి అంత పగిలిపోయినవి. కాళ్ళు అంతా అడ్డం పడి చక్కగా ఉండింది అడ్డం పడిపోయింది. మా ఎద్దుల బండి మీద తోకపోతున్నాం. అందుకే ఇక్కడ చూడండి చెప్పినా కదా గొడుగు మించి పడి రెండు మూరలు అయితే ఇరిగిపోయాయని చెప్పిన రోడ్డు పక్కనే చూడండి. ప్రమాదకరమైన స్పీడ్గా రాకండి, ఎందుకంటే ప్రమాదకరం మీదే పడేది. నిదానం ఇట్లా చూడండి ఎంత పడిపోయింది. అమ్మో మైండ్ బ్లోయింగ్, కళ్ళు చెదిరిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇంతటి పగిలిపోతే ఈ సత్తా అడ్డం పడి అంత నీళ్ళ పైకి వచ్చి మా వడ్డీ అయితే తెగిపోయింది. మీకు చూపిస్తాను మా వడ్డీ ఎట్లా తెగిపోయింది అనేది. ఇంత కాసరి పెట్టి నీళ్ళు రావడం పోవటం లేదు. ఎదురు కొట్టేసి వేరే పొలాలకు అయితే చూడు చిన్న పక్కన వెళ్ళి మీకు అంతా వీడియో అంతా పూర్తిగా చూపించినాను చూసారా. వీడియో మంచిగా ఉంటుంది, బాగా పూర్తిగా చూడండి. మా మట్టి కొట్టుకు ఇత్తనం అయితే పెట్టినాం ఆ రోజే ఇత్తనం పెట్టాం. ఆ రోజే ఒడ్డుగా మించి పెట్టి పెద్ద వర్షం రావడంతో అంత మట్టి అల్ల కొట్టుకుపోయి ఇత్తనం కూడా పడిపోయినాయి, కొట్టుకుపోయినాయి. ఏం చేయాలని మళ్ళీ పెట్టినాము. సరే అప్పుడు ఇప్పుడు నాటి అయితే దానికోసం మీకు లొకేషన్ బాగుంది చూపిస్తున్నాను. మా పొలం అంతా మట్టి కొట్టుకుపోయింది అందుకోసం అనమాట. ఎక్కడెక్కడ అంతా ఏం కొట్టుకుపోయి అంతా వీడియో అంతా బాగా తీసినాను. మీరు పూర్తిగా చూడడం బాగా సూపర్గా ఉంటుంది. అందుకోసం ఇక్కడ చూడండి ఎంతో లో లోతుగా పగిలిపోయిందంటే ఆశ్చర్యంగా ఉంది కదా. ఇట్లా కాలు పెడతామని మేము కూడా గుంతలో పడేస్తాం అనమాట. మీరు చేయకండి చూడడానికి పోయి. ఇవి వేరే పొలాలు చూస్తున్నాను, రోడ్డు పక్కన మట్టి తీపించినారు. ఏం చేయాలో అర్థం కాక అంత మట్టి కొట్టుకుపోయి పాపం వాళ్ళు అంత కష్టపడి ఒక ఇరవై మూడు ట్రిప్పులు మొన్న వేసారు రోడ్డు పక్కన. కానీ వాళ్ళు ఎందుకు ఏం చేయలేక మరీ మట్టి తోలిపోయాలంటే ఏం కావాలి, పదివేలు కావాలా. అందుకోసం ఇప్పుడు చూడండి మొత్తం కొట్టుకుపోయి పాపం వాళ్ళు ఎంత బాధపడతారో. ఈ గొడుగు మించి వర్షంతో ఈ గొడుగు ఏమో రా వర్షం ఎంత అయినప్పుడు గొడుగు మించి రారాదు. ఇది చూడండి పొలం అంతా ఇత్తుని పెట్టినారు. అందుకోసం ఇక్కడ చూడండి అంత పగిలిపోయింది అంత అక్కడి నుంచి అటు వరకు ఆ పొలం వేరే పొలం నుంచి ఇక్కడికి వచ్చినాము. ఆ మూరలు అంతా సత్తా అడ్డం పడి అంత రావడంతో చాలా ప్రమాదం అయిపోయింది. ఏం చేస్తాం మళ్ళీ ఇంకా వర్షం రావడంతో. అందుకోసం చూడండి ఎంత అంత ఇంకా పెద్ద వర్షం వేసి అంతా పగిలి పెడుతుంది, ఇంక ఏం ఉండదు ఇంకా.
ఏం చేయాలి మరి, రైతు కష్టం ఉంటే ఉంటుంది. అప్పుడు కాలం రైతు రాజా అన్నట్టు. రైతు చూసి ఇలా ఇట్లా కష్టాలు ఉంటారు. రైతు చూసి ఎవరు సపోర్ట్ చేయడం లేదు. రోడ్డు పక్కనే చూడండి, ఎక్కడ చూసి రోడ్డు పక్కనే చాలా బాగా ఏ విషయం. మీరు వానకాలం ఎక్కడ పోకండి, ఇంట్లాగా ఉండండి. ఎందుకంటే ఎంత పోయి ఇది చెప్పేకి రాదు. రెండు రోజుల తర్వాత మరి అగ్గి కలిసే కూడా ఇంకా దండిగా ఉంది, మట్టి అంతా కొట్టుకొని పోయింది. దాన్ని జేసీబీ కూడా తీపిస్తామంటే జేసీబీ రావడం లేదు. దానికి ఏం చేయాలో అర్థం కాక రెండు రోజుల తర్వాత జేసీబీ పిలిపిస్తామనుకుంటే కింద దిగినాను. ఎంత హైట్గా ఎంత లోతుగా పగిలిపోయింది చూడండి. ఇది బ్రిడ్జి చూడండి, కూర్చోవడానికి కూడా పిల్లలు కూర్చోటుంటారు అక్కడ. ఇప్పుడు కూర్చోవడానికి కూడా లేకపోయిపోయింది. రెండు మూరలు ఎలా పగిలిపోయింది ఎలా లేదు. మనం పగులు కొడితే కూడా పగులు ఎట్లా పగిలిన అంటే ఉడుగు మించి పడింది అని లెక్క. దీనికి ఇంత నీళ్ళు రా రెండు మూరలు నీళ్ళు రావడంతో అది ఎట్లా పగిలిపోయింది నాకు అర్థం. ఎప్పుడో పగిలిపోలే, ఇంకా పెద్ద వర్షం వేసి అంతా పగులు రోడ్డు పక్కనే చూడండి. అందుకోసం సైడ్ తీసుకునేంత జాగ్రత్త చూసి తీసుకోండి. ఎక్కడైనా ఏం బస్సు రాని రాగా కానీ తీసుకో, ఎందుకంటే వంకలు పగిలిపోయిన మీరు కూడా పడేస్తారు. మట్టి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మా మా మధ్య పో పొలం నుంచి ఒక ముప్పై సంచులు అయితే వేసుకుని ముప్పై బస్తాలు అయితే వేసుకుపోతున్న మట్టి. ఎందుకంటే దూరం ఉంది, మాది ఒడ్డు పగిలిపోయేది, ఏం చేయాలో అర్థం కాక మీకు చెప్పినట్టు ఎందుకు ముందు అది చూపిస్తాను రండి. మరి చూడండి, ఎద్దులు కూడా కష్టం పడుతూ వర్షంలో ఎక్కడిదక్కడ నీళ్ళు, ఎక్కడ చూసినా నీళ్ళు, ఎక్కడ పోయేటట్లు లేదు. మేము ఎట్లా కష్టం పడే బుదురులు అట్లే కాలేసి కూడా మట్టి ఒక చెలికి నింపుకొని సంచులు కూడా వేరే తెప్పించుకొని ఆ రోజు అట్లే పోయాం ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కాక అట్లే బరువు అంతా ఉంచి పచ్చిగా మన్ను వేసుకొని పోయి అట్లే కూర్చుంటే బాగా అనుకున్నాము. అందుకోసం లైన్గా పెట్టినాము మా నాన్న స్టెప్ స్టెప్. ఎంత వర్షం రాని పెద్ద నీళ్ళు చక్కగా పోయిన నీళ్ళు అవి ఎదురు కొట్టిన పోయిన ఇప్పుడు ఇంకా రావు, ఇంకా హైట్ కొట్టినాం కదా. అదే ఎండాకాలము ఒక పది ట్రిప్ మన్ను అయితే వేపిస్తాము. అందుకోసం ఇప్పుడు చూడండి, బాగా కూర్చొని బాగా కూర్చొని మధ్య చెంచులు వేస్తే బాగా కూర్చుంటుంది. మీ పొలాలు ఇట్లా పెయింటింగ్ మీరు మీరు కూడా చేసుకోండి. ఎక్కడెక్కడ పోయింది వంకలు కానీ ఎక్కడ మీ గుంత పడితే సపోర్ట్ చేసుకున్నా కూడా మనకు బాగా బాగా పని బాగా వస్తుంది. సంచులు మట్టి కూడా అంత కొట్టుకొని పోదు కూడా, సంచులు సపోర్ట్ ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలాంటి కష్టంతో మా FARMAR SHIVA ఎంత కష్టపడి చేసినాడు వీడియో మీరు.